ప్రజల మన్ననతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశానని రిక్కల లత రాజిరెడ్డి తెలిపారు. హుస్నాబాద్ మండలం బంజరపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఉంగరం గుర్తుపై గ్రామ ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరారు. గ్రామానికి మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అధిక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తానని తెలిపారు. రిజర్వేషన్ రావడంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రజల సహకారంతో ముందుకు వెళ్తానని అన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి ఆశీర్వదించగలరని అన్నారు.
నేను బంజరపల్లె గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ నన్ను ఆదరించి ఆశీర్వదించారని కోరుతున్నాను.
కోరుతున్నాను.
మేము గ్రామానికి అభివృద్ధి పనులు చేస్తామని తెలుపుతున్నాము. పనిచేస్తామని, ప్రజలకు ముందుండి అన్ని సహకారాలు అందిస్తామని, పంచాయతీ కానీ, కమిటీ హాల్ కానీ, సిసి రోడ్లు కానీ, మహిళా భవన్ కానీ, బీసీ భవన్ కానీ, పింఛన్స్ కానీ, మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామని తెలియజేస్తున్నాను.
గ్రామాభివృద్ధి గ్రామాభివృద్ధి లక్ష్యంగా గ్రామ ప్రజల కోసమే పనిచేస్తానని పోటీ చేస్తున్నాను. నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. నన్ను ప్రజలు ముందుండి గెలిపిస్తే నేను గ్రామం కోసం అనేక సౌకర్యాలు, అనేక కార్యక్రమాలు. ఊర్లో మా ఊరు చాలా వెనుకబడి ఉన్నది, ఏ వసతులు లేవు. కం బీసీ కమిటీ హాల్ లేదు, ఎస్సీ కమిటీ హాల్ లేదు, మహిళా భవనం లేదు, ఓపెన్ జిమ్ లేదు, అంగన్వాడీ లేదు, గ్రామ పంచాయతీ లేదు. ఇవన్నీ ముందుండి నేను గ్రామానికై మంత్రి చొరవతో అన్నీ తీసుకొచ్చి చేస్తానని, మీ ముందు మీరు నన్ను ముందుకు నడిపించగలరని కోరుతున్నాను.
పంచాయతీ నాలుగో వార్డు అభ్యర్థిగా మేము ముందుకు పోటీలో ఉన్నాము. ఈ యొక్క మా యొక్క గ్రామం అందరి చొరవతోని మేము నాలుగో వార్డు అభ్యర్థిగా నిలబడ్డాము. వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కూడా ఆశిస్తూ, ఈ యొక్క మా బంజర్పేట గ్రామం అభివృద్ధికి ఆమడ దూరం కాదు, యాభై ఏళ్ళ వెనుకలో ఉన్నది. ఈ రోడ్డుకు హాఫ్ కిలోమీటర్ హైవేకు ఉన్నది, కానీ అభివృద్ధికి యాభై ఏళ్ళ వెనుకకు పోయింది. కనీసం మౌలిక వసతులు కాదు, కానీ గ్రామ పంచాయతీ భవనం కూడా ఇప్పటి వరకు లేదు. ఇవన్నీ కూడా మేము ఈ పోయిన గత గడిచిన కా రెండు సంవత్సరాల కాలంలో మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే, మీరు గ్రామ పంచాయతీ నుంచి గెలిచి మాకు సపోర్ట్ చేస్తే మీకు అన్ని విధాలా సహకరిస్తామని కూడా మాకు ఎన్నోసార్లు మాకు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు. కాబట్టి ఈరోజు మా యొక్క గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా యొక్క లిక్కల రథ రాజిరెడ్డి గారిని గెలిపించుకొని మేము నాలుగో వార్డు అభ్యర్థిగా మమ్మల్ని గెలిపించుకున్నట్టు అయితే ఈరోజు గ్రామం అభివృద్ధి ఈ యొక్క గెలుపు మా అభి మా యొక్క గెలుపుగా కాకుండా గ్రామ ప్రజల గెలుపుగా తీసుకొని ఇవాళ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని చెప్పి గ్రామ ప్రజలకు ఇటు ఉన్న మా మంత్రి గారికి కూడా మేము ఈరోజు ముందస్తుగా మేము విజయ సూచన డంకా మోగిస్తున్నాము కాంగ్రెస్ పార్టీలో. జై తెలంగాణ.